హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట తొంభై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలో ఉన్న ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనం జిల్లాల వారీగా మరియు కేటగిరీ వారీగా ఖాళీల వివరాల్ని తెలుసుకుంటున్నాం. అనంతపురం డిస్టిక్ సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. అనంతపురం డిస్టిక్లో పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ కేటగిరీలో ఐదు పోస్టులు ఉంటే ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు అందులో నుండి ఒక పోస్ట్ ఉంది. బీసీఏ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీబీ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. చిత్తూరు డిస్టిక్ సంబంధించి టోటల్గా పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు ఆరు ఉంటే అందులో నుండి మహిళలకు రెండు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. బీసీబీలో మూడు పోస్టులు ఉంటే మహిళలకు ఒకటి కేటాయించారు. బీసీడీలో ఒకటి ఉంది. బీసీఈలో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఈస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. ఈస్ట్ గోదావరిలో టోటల్గా పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు మూడు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు రెండు, బీసీఈ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. టోటల్గా పదిహేడు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. గుంటూరు డిస్టిక్ సంబంధించి టోటల్గా పంతొమ్మిది వేకెన్సీస్ ఉంటే అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీఏ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ గ్రూప్ ఎస్సీ వాళ్ళకు సారీ ఎస్టీ వాళ్ళకు రెండు వేకెన్సీ ఉన్నాయి. టోటల్గా తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు పదిహేడు ఉంటాయి. అందులో నుండి మహిళలకు ఐదు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు ఉంటే మహిళలకు ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీఏ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీబీ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉంటే అందులో మహిళలకు రెండు ఉన్నాయి. బీసీసీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీడీలో రెండు ఉన్నాయి. బీసీఈలో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో మూడు పోస్టులు ఉంటే అందులో ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్టీ గ్రూప్ టూలో రెండు పోస్టులు ఉంటే అందులో ఉమెన్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. కర్నూలు డిస్టిక్ సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. అందులో నుండి ఓసీ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి. టోటల్గా ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. నెల్లూరు డిస్టిక్ సంబంధించి పది వేకెన్సీస్ ఉంటే ఓసీ వాళ్ళకు ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి. టోటల్గా పది వేకెన్సీస్ ఉన్నాయి. ప్రకాశం డిస్టిక్ సంబంధించి సమాచారం ఈ విధంగా ఉంది. ప్రకాశం డిస్టిక్లో పదహారు వేకెన్సీస్ ఉంటే ఓసీ వాళ్ళకు ఆరు ఉంటే అందులో నుండి మహిళలకు రెండు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు రెండు ఉన్నాయి, బీసీఈ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూ ఒక వేకెన్సీ ఉంది, ఎస్సీ గ్రూప్ త్రీ రెండు ఉన్నాయి, ఎస్టీ ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. టోటల్గా పదహారు ఉన్నాయి. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి టోటల్గా పదకొండు పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు రెండు, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి పదిహేడు పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు ఏడు, అందులో నుండి ఉమెన్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు ఉన్నాయి, బీసీడీ వాళ్ళకు రెండు ఉన్నాయి. గ్రూప్ ఎస్సీ గ్రూప్ టూలో రెండు ఒక్క వేకెన్సీ ఉంది, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. టోటల్గా పదిహేడు ఉన్నాయి. విజయనగరం డిస్టిక్ సంబంధించి టోటల్గా తొమ్మిది పోస్టులు ఉంటాయి. అందులో ఓసీ వాళ్ళకు నాలుగు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ వన్ ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వెస్ట్ గోదావరికి సంబంధించి సమాచారం ఈ విధంగా ఉంది. వెస్ట్ గోదావరి డిస్టిక్లో పదహారు వేకెన్సీస్ ఉంటాయి. ఓసీ వాళ్ళకు నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు రెండు, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి, ఎస్టీ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. కడప డిస్టిక్ సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. కడప డిస్టిక్లో టోటల్గా ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా పదిహేను వేకెన్సీస్ ఉంటాయి. ఓసీ వాళ్ళకు అందులో నుండి ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది, బీసీఏ వాళ్ళకు ఒకటి ఉంది, బీసీబీ వాళ్ళకు రెండు ఉన్నాయి, బీసీడీ వాళ్ళకు ఒకటి ఉంది, బీసీఈ వాళ్ళకు ఒకటి ఉంది, ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి. టోటల్గా పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు: applicant must have passed intermediate examination conducted by the State Board of Intermediate Education నుండి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది.
ఈ ఎగ్జామినేషన్ మరియు స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత స్కిల్ టెస్ట్ ఫిఫ్టీ మార్క్స్ కేటాయించడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ మార్క్స్లో forty questions general knowledge, forty questions general English సంబంధించి ఉంటాయి. Each question carries one mark ఉంటుంది. The com duration of computer based examination ninety minutes అయితే కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి జనరల్ నాలెడ్జ్ సంబంధించి సిలబస్ మరియు జనరల్ ఇంగ్లీష్ సంబంధించి సిలబస్ ఈ విధంగా ఉంది. జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, award, personalities, institution, sports, current affairs, Indian Andhra Pradesh. General English సంబంధించి comprehensive, one word, synonyms and antonyms, తర్వాత spelling error, spotting the errors, grammar, noun, pronoun, adjective, verb, preposition, conjunction, a and the, idioms, phrases గురించి అడుగుతారు. తర్వాత స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. The minimum qualification marks secured in the skill test వచ్చి forty percent for open categories, E W S వాళ్ళకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్, బీసీ వాళ్ళకైతే థర్టీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ, ఈడబ్ బీసీ వాళ్ళకైతే థర్టీ ఫైవ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫార్టీ అండ్ ఓపెన్ కేటగిరీలో కూడా ఫార్టీ మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషను ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కాపిస్ట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ జిల్లా కోర్టులో ఉన్న కాపిస్ట్ పోస్టుల భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదమూడో తేదీ నుండి వచ్చే నెల రెండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే టైంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.